ఓం నమో వెంకటేశాయ నమః. నేను 7 శనివారాల వ్రతం అయితే చేసుకున్నాను. ఈ శనివారం నాది 7వ శనివార వ్రతం. ఈరోజే నాగుల చవితి పండుగ కూడా. 7 శనివారాల వ్రతం చేయడం వల్ల ఆర్థిక సమస్యలు ఉన్నా, ఆరోగ్య సమస్యలు ఉన్నా, సంతాన సమస్యలు ఉన్నా, ఏవైనా గృహ సమస్యలు కానీ ఏదున్నా కానీ ఈ వ్రతం అయితే చేసుకొని ఆ దేవుడి మీద నమ్మకం ఉంచుకొని ఎవరు ఎలా చేసినా భక్తితో చేస్తే చాలు ఆ స్వామివారికి. ఇలాంటి సమస్యలు ఏదైనా ఉన్నట్లయితే మీరు కూడా ఆ స్వామిని నమ్ముకొని 7 శనివారాల వ్రతం అయితే చేసుకోండి. మీ కోరిక అయితే ఖచ్చితంగా తీరుతుంది. మరి నేను ఎలా చేశానో చూసేద్దాం రండి. ఒక కొత్త పీట అయితే తీసుకున్నాను. మా ఇంట్లో ఇంతకుముందు పీటలు లేవు, అందుకే నేను కొత్త పీట తీసుకున్నాను. ఆ కొత్త పీటకి పసుపు కడుక్కొని పసుపు రాసుకోవాలి, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి, బియ్య పిండితో ముగ్గు పెట్టుకోవాలి. ఆ ముగ్గు పైన మళ్ళీ పసుపు కుంకుమ పెట్టుకొని కొత్త జాకెట్, మనకి అన్ని వారాలకి ఒకే జాకెట్ వాడుకోవచ్చు. అది ఎరుపు జాకెట్ కానీ పసుపు జాకెట్ కానీ, ఇవి రెండు లేదంటే ఏ కొత్త జాకెట్ ఉన్నా వాడుకోవచ్చు, ఒక్క నలుపు జాకెట్ తప్ప. కొత్త జాకెట్ వేసుకొని దానిపైన కూడా కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు వేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి పటానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని పటం పీట పైన ఉంచుకోవాలి. నేను వెంకటేశ్వర స్వామి పటం, వినాయకుడు, మధ్యలో వెంకటేశ్వర స్వామి, పక్కన లక్ష్మీదేవి ఉన్న పటం తీసుకున్నాను. గోడకి పసుపు రాసుకొని స్వామివారి నామాన్ని అయితే కుంకుమతో పెట్టుకోవాలి. పటం అనేది ఉన్నా లేకపోయినా గోడకి పసుపు రాసుకొని స్వామి వారి నామాన్ని పెట్టుకొనైనా మనం పూజించుకోవచ్చు. పటము పెట్టుకోవాలి అవి అనేదే ఏం లేదు. స్వామివారికి మనం ఎంత భక్తితో చేస్తున్నామన్నదే ముఖ్యం. స్వామివారిని అలంకరించుకున్నాను. తులసి మాల లేదా తులసి దళం పెట్టినా కానీ మంచిదే. అరటి పిలకలు, నేను 7వ వారం కాబట్టి అన్నీ పెట్టుకుంటున్నాను. అరటి పిలకలు, మామిడాకు పెట్టుకొని దీపాలకైతే రెడీ చేసుకుంటున్నాను. నేను 7వ వారం కాబట్టి 7 పిండి దీపాలను అయితే పెట్టుకుంటున్నాను. స్వామివారి ముందు 2 ప్రమిదలు అయితే పెట్టుకున్నాను.
పిండి దీపం కింద పెట్టకూడదు కాబట్టి ఆకుపైన కానీ లేదా ప్రమిదలో అయినా పెట్టుకోవచ్చు. మనం దేని మీద అయితే పెడుతున్నామో దానికి పసుపు కుంకుమ రాసుకొని పిండి దీపానికి కూడా పసుపు కుంకుమ రాసుకోవాలి. పిండి దీపాల్లో ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే మంచిది. అందుకే ఆవు నెయ్యితో దీపం అయితే వెలిగిస్తున్నాను. స్వామివారికి 7 నామాలు కాబట్టి 7 ఒత్తులు అయితే పెట్టుకోవాలి. 7 పిండి దీపాల్లో ఒక్కొక్క ఒత్తి పెట్టుకున్నాను. నేను రోజువారీ పూజలో ఒక్క పిండి దీపం పెట్టేదాన్ని. ఆ ఒక్క పిండి దీపంలోనే 7 ఒత్తులు అయితే పెట్టాను. మన శక్తికి తగ్గట్టు పండ్లు తెచ్చుకొని పెట్టుకోవాలి. వినాయకుని ముందు, లక్ష్మీదేవి ముందు కూడా పండ్లు కానీ ప్రసాదం కానీ పెట్టుకోవాలి. ఈ దీపాలు అయితే వెలిగించుకునేటప్పుడే మన మనసులోని కోరిక చెప్పుకుంటూ పిండి దీపాన్ని అయితే వెలిగించాలి. వెలిగించిన తర్వాత వినాయకుని అష్టోత్తరం, తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తరం, అన్ని అష్టోత్తరాలు చదువుకున్న తర్వాత మనం హారతి ఇచ్చి టెంకాయ కొట్టుకోవాలి. లేదా అష్టోత్తరాలు చదవని వాళ్ళు, చదవలేని వాళ్ళు స్వామివారికి మనస్ఫూర్తిగా ఒక్క దండం పెట్టుకున్నా చాలు. నేను 7వ వారం కాబట్టి 7 రకాల ప్రసాదాలు కూడా చేశాను. మనం ఎన్ని చేసాము, ఎంత చేసామని కాదు, భక్తితో కొంచెం చేసినా ఆ స్వామివారికి చాలు.